తమ్ముడు ఇంకా అనుకోండి, ఇంకా అనుకోండి, ఇంకా. తమ్ముడు వెనక్కోండి అంటారు, కొంచెం వెనక్కు. తమ్ముడు ఎలా వచ్చా, ఎలా వచ్చా, పక్క వచ్చా.
రాగిన పడతా పక్కకే.
జై చరణ్! జై చరణ్! జై చరణ్! జై చరణ్! జై చరణ్! వాయిస్ రావట్లేదు. ఏడు బాబు నాయకత్వంలో ఇంకా గట్టి చెప్పాలా? జై చరణ్!
జై చరణ్! జై చరణ్! Game changer!
జై చరణ్!
Game changer!
జై చరణ్!
Game changer!
జై చరణ్!
Game changer!
జై చరణ్! జై చరణ్!
జై చరణ్!
జై చరణ్! జై చరణ్!
ఈ రోజున రాజమండ్రి చిరంజీవి యువత అయితే కానివ్వండి, ఆ రామ్ చరణ్ అభిమానులు అయితే కానివ్వండి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం అన్నది చాలా ఎంతో ఆదర్శనీయం. వాళ్ళు గత 10 రోజులుగా ఈ యొక్క వేమగిరిలో జరుగుతున్నటువంటి గేమ్ చేంజర్ ఫ్రీ రిలీజ్ event కోసం ఒక 10-15 రోజుల నుంచి అహర్నిశలు కష్టపడుతూ ఈ ఇంత కష్టంలో కూడా అక్కడ గ్రౌండ్లో వర్క్ చూసుకుంటూ ఈ రామ్ చరణ్ యువత అండ్ చిరంజీవి యువత, టీం రామ్ చరణ్ యువశక్తి అండ్ ఇక్కడ అన్ని కార్యక్రమాలు పాల్గొన్నటువంటి బాబీ గారు అయితే కానివ్వండి, స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు అందరూ ఇక్కడికి వచ్చి ఆయన యొక్క ఆదర్శంగా తీసుకుని ఆయన చెప్పేటువంటి వర్కులన్నీ కూడా ఓ పద్ధతిగా తీసుకుని అందరినీ కలుపుకుంటూ ఎంతో వైభవంగా ఇప్పుడు కనీ విని ఎరగనంటి రీతిలో వేమగిరి దద్దరిల్లిపోతుంది రేపొద్దున్న. దానికి ఇక్కడ యువత ఏ విధంగా అయితే ప్లాన్ చేశారంటే ఏ ఒక్కరికి చిన్న ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం గత 15 రోజులుగా ఆ ప్లానింగ్ చేయడం కానివ్వండి, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ మన రామ్ చరణ్ గారి యొక్క గెటప్లు వేసుకుని ఇంతమంది అభిమానులు ఈ కోటగుమ్మం వీధిలో ఎంతో వైభవంగా వెళ్తూ రాజమండ్రి యొక్క ఇదిని వాళ్ళు నిరూపించుకుంటున్నారు. ఇక్కడ రామ్ చరణ్ యువత, చిరంజీవి యువత అని నిజంగా వాళ్ళందరికీ హ్యాట్సాప్ అండి. రేపు జరగబోయేటువంటి ఈ యొక్క game changer pre release event సందర్భంగా అందరూ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ ప్రికాషన్స్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ క్రౌడ్లో పిల్లల్ని మాత్రం తీసుకురావద్దు. కారణం ఏంటంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలా జరుగుతున్నాయి కాబట్టి దయించి పెద్దలందరూ కూడా ఎంతో జాగ్రత్తగా మీరు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని రాజమండ్రి పుర ప్రజలందరికీ మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దాన్ని సక్సెస్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి సంతోషంగా వెళ్ళాలని చిరంజీవి యువత, రామ్ చరణ్ యువత, మా స్వామినాయుడు గారి ఆదేశాలకి మేము ఎంతో ఆ యొక్క పద్ధతుల్ని మేము జాగ్రత్తగా పాటిస్తూ మేము ముందుకు వెళ్తున్నామండి. మీ మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని ఎవరైతే ఈ ప్రికాషన్ తీసుకుని జాగ్రత్తగా గ్రౌండ్కి వెళ్తారో, ఎందుకంటే అక్కడ 50,000 అనుకోవచ్చు, లక్ష అవ్వచ్చు, 5 లక్షలు అవ్వచ్చు, ఎంతమంది అయినా కానీ ప్రతి ఒక్కరూ సేఫ్గా ఇంటికి వెళ్తే దానికి మించిన సంతోషం మెగాస్టార్ గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ఉండదు. కాబట్టి మీరందరూ కూడా మీడియాని కూడా మేము కోరుకునేది ఈ యొక్క ప్రికాషన్స్ బాగా మీరు ప్రొజెక్ట్ చేయాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీని సక్సెస్ చేయాలని కోరుతున్నాండి. బాబీ.
నేను చెప్పేది అదే సార్, అభిమానులందరూ కూడా వారి భద్రత ముఖ్యం. ఖచ్చితంగా వచ్చేవారు అందరూ కూడా వారి వ్యక్తిగత భద్రతని బాధ్యతగా తీసుకుని మన ఈవెంట్ని ఎంజాయ్ చేద్దాం. ఎందుకంటే ఇద్దరు అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇటు mega power star global star Ram Charan గారు ఇద్దరు ఒకే వేదిక మీద కనబడబోతున్నారు. నిజంగా చాలా సంతోషకర సందర్భం. ఆ సందర్భాన్ని సంతోషంగా ఫినిష్ చేద్దాం. ప్రతి ఒక్కరూ తగిన బాధ్యతలు తీసుకోండి. అందరూ కూడా గేమ్ ఈ గ్రౌండ్కి 3 to 4 మధ్యలో చేరుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you sir.